వెల్కమ్ టు టీఏటీ న్యూస్ మన ఛానల్ మరణిస్తాం రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో హోలీ సంబరాలు ఘనంగా నిర్వహించారు హోలీ పండుగను పురస్కరించుకొని రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో చేరుకున్న పోలీస్ అధికారులు సిబ్బంది కలిసి ముందుగా రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జాకి రంగులు పోయడం జరిగింది ఈ సందర్భంగా సిపి అధికారులు సిబ్బందికి రంగులు పూసి హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు ఈ పండుగ వేళ అధికారులు సిబ్బంది పరస్పరం రంగులు పూసుకోవడంతో పాటు బ్యాండ్ వాయిద్యాలతో పోలీస్ కమిషనర్ అధికారులు సిబ్బంది అందరూ ఆనందంతో నృత్యాలు చేశారు పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరి కుటుంబంలో సంతోషాలు వెళ్లివెయ్యాలని ఈ హోలీ పండుగ మీ జీవితాలను రంగులమయం చేయాలని తెలిపారు ఈ వేడుకల్లో మంచిర్యాల డీసీపీ ఏ భాస్కర్ ఐపీఎస్ అడిషనల్ డీసీపీ అడ్మిన్ సి రాజు స్పెషల్ బ్రాంచ్ ఏసీపీ రాఘవేంద్రరావు గోదావరికని ఏసీపీ ఎం రమేష్ ట్రాఫిక్ ఏసీపీ నరసింహులు టాస్క్ ఫోర్స్ ఏసీపీ మల్లారెడ్డి ఇన్స్పెక్టర్లు ఆరేలు సిసి హరీష్ ఎస్ఐ

హార్థిక శుభాకాంక్షలు హోలీలో ఏ విధంగా కలర్స్ ఉంటది ఆ విధంగా మీ లైఫ్ లో ఈ రవాణా సంవత్సరం ఈ చెప్పే ఈ రోజు నుంచి కొత్త సంవత్సరం మనకు నార్త్ లో ఇక్కడ తెలంగాణలో ఫిఫ్టీ తర్వాత ఉంటది సో ఈ న్యూ ఇయర్ కి సెలబ్రేషన్ ఉంటుంది అదే విధంగా మనం ఇట్లా అలసి కలిసి అందరు ఉన్నాము మా మధ్యలో ఉన్న అన్ని వివేదాలు హోలీలు పోతాయి అదే కారణంతో హోలీ సెలబ్రేషన్ ఉంటుంది చిన్న పెద్ద అదే విధంగా మన సొసైటీలో ఒక సామరస్యం ఉండాలి ఒక సామరస్యం ఉండాలి ఫస్ట్ మన డిపార్ట్మెంట్ లో ఆ విధంగా సామరస్యం ఉండాలి అందరూ ఒకరికి ఒకరికి ఒక ఫ్యామిలీ మెంబర్ అలాగా చూస్తూ చూస్తూ పనిచేస్తే పనిలో కూడా హ్యాపీనెస్ ఉంటుంది తర్వాత రిజల్ట్ కూడా మంచిగా ఇవన్నీ చేసినా మీకు ఎప్పుడు కూడా ఎక్స్ప్రెస్ ఉండదు నా ఉద్దేశం ఒకటే మన అందరు మన ఆఫీసర్స్ మెన్ అందరు హ్యాపీగా పని పనిచేయాలి అందరు సంతోషపడి చేయాలి మేము హ్యాపీగా ఉండి సంతోషపడి పని చేస్తే ప్రజలకి మనము అదే ఇవ్వగలుగుతాము మేము హ్యాపీగా లేకుండా వేరే వాళ్ళకి హ్యాపీ చేయము కానీ మేము హ్యాపీగా ఉంటే నేచురల్ గా మన హ్యాపీనెస్ ఇది కంటిన్యూస్ డిసీజ్ ఉంటుంది ఎవరు నెగటివ్ ఉంటే కోపంలో ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి నెగటివిటీ కూడా ఈ కోవిడ్ అలాగే స్ప్రెడ్ అవుతుంది అదే విధంగా ఎవరు హ్యాపీ ఉంటారు సంతోషపడతారు అందరి గురించి మంచి అనుకుంటున్నారు వాళ్ళకి భావన కూడా ఒక స్ప్రెడ్ అవుతుంది ఒక మంచి వాసన ఒక మంచి స్మెల్ గా స్ప్రెడ్ అయిపోతుంది ఆ విధంగా మనము అందరు కలిసి ఉండాలి మంచి పని చేయాలి పబ్లిక్ కి అన్ని విధంగా మనము సౌకర్యం అన్ని విధంగా సర్వీసెస్ ఈ ప్రొవైడ్ చేయాలి మీ అందరికీ మీకు మీ ఫ్యామిలీకి మీ ఊర్లో ఉన్న అందరూ సంబంధితులందరికీ చాలా చాలా హోలీ శుభకాంక్షలు